Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మంచి జ్యువెలరీ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే మిస్ అవుతారు. So please don't miss. ఖచ్చితంగా వీడియో అయితే చూడండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి. మీకు జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇయర్ రింగ్స్ అయితే నిజంగా సూపర్గా ఉన్నాయండి. మీరు తీసుకుంటే వెస్టర్న్ వేర్ కానీ ట్రెడిషనల్ వేర్ కానీ మీరు ఎలా సెట్ చేసుకుంటే అలా సెట్ అయిపోతాయి. మీకు శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ వెస్టర్న్ వేర్ డ్రెస్సెస్కి కానీ చాలా బాగా సెట్ అయిపోతాయి. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేశాను. ఇయర్ రింగ్స్ అయితే నిజంగా అద్దుర్స్ అనుకోవాలి, అంత బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇయర్ రింగ్స్ అంత బాగున్నాయి కదా. ఇంకా వీడియో మీకు జ్యువెలరీ కలెక్షన్ గిట్ట నచ్చితే కనుక మీకు జ్యువెలరీ స్క్రీన్ షాట్ తీసుకొని పైన వాట్సాప్ నెంబర్ అయితే పెట్టేశాను, వాట్సాప్కి డిఎం చేయండి. ఇంకా మన వీ మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి జ్యువెలరీ కలెక్షన్ అయితే ఎంత బాగుంది. ఇయర్ రింగ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే పెట్టేశాను. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేశాను కదా. స్టోన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో రియల్గా కూడా అలాగే వస్తాయి. మీరు ఆర్డర్ చేసుకొని చూడండి. అబ్బా, ఈ ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగున్నాయో, చూడగానే తీసుకోవాలి అనిపించే అంత బాగున్నాయి కదా. నిజంగా రియల్గా కూడా అలాగే వస్తాయండి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ నెక్లెసెస్ కూడా ఎంత బాగున్నాయి. కొత్త కొత్త మోడల్స్ అయితే పెట్టేశాను. మోడల్స్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అయితే పెట్టేశాను. మీకు ఈ సెట్స్ అయితే శారీస్కి, హాఫ్ శారీస్కి సూపర్గా సెట్ అయిపోతాయి. లేటెస్ట్గా ట్రెండీగా ఉండే జ్యువెలరీ అయితే ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూడండి, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వలన నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మీరు వెంటనే చూసుకొని మీకు జ్యువెలరీ కనుక నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకున్నాక మీకు ఎయిట్ వర్కింగ్ డేస్లో అయితే మీకు హోమ్ డెలివరీ అయితే చేయబడుతుంది. ఇంకా టూ త్రీ డేస్లో కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే టూ త్రీ డేస్లో కూడా రావచ్చు జ్యువెలరీ. కాకపోతే మేము చెప్పే టైమింగ్స్ అయితే ఎయిట్ వర్కింగ్ డేస్ అని చెప్పేస్తాము. సో మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి, అందరికీ తెలిసిందే కదా. సో మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.